హైకోర్టు తీర్పు తర్వాతే స్థానికంపై నిర్ణయం.
చెప్పు వన్ టూ త్రీ చెప్పు ఫోర్
ఇందుకోసం ఏడున మరోసారి మంత్రివర్గ సమావేశం. రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ నాటికి ఎస్ ఇక్కడ ఎస్ఎల్బిసి టన్నెల్ పూర్తయితే చేయబోతున్నారన్నమాట.
ఫైవ్ సిక్స్
పదిహేను వందల మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ కూడా ప్లాంట్కు తీర్మానం చేశారు. క్యాబినెట్ నిర్ణయాలను వెల్లడించిన మంత్రి పొంగులేటి అనమాట.
రాసాడు పదిహేను నేర్చుకుంటున్నాడు.
క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్న నిర్ణయాలు అయితే మనకు ప్రకటించడం జరిగింది.
పదిహేను నేర్చుకుంటున్నాడు.
స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర మంత్రివర్గం సుదీర్ఘంగా చర్చించింది. బీసీ రిజర్వేషన్లపై ఇప్పటికే హైకోర్టు మధ్యంతర తీర్పు, అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పుల నేపథ్యంలో న్యాయ నిపుణుల సలహాలు సూచనల ప్రకారం ప్రభుత్వం ముందుకు వెళ్లాల్సి ఉంటుందని క్యాబినెట్ నిర్ణయించింది.
పదిహేను.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం ఇచ్చే వచ్చే నెల మూడున హైకోర్టులో విచారణ అయితే రానుంది కాబట్టి ఆ రోజున వెలువడే ఆదేశాలకు అనుగుణంగా ముందుకు వెళ్లాలని నిర్ణయించింది. వచ్చే నెల ఏడున రాష్ట్ర మంత్రివర్గం మరోసారి సమావేశమై స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయం తీసుకోవాలని తీర్మానించిందనమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్ష అధ్యక్షతన సచివాలయంలో గురువారం రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్నందున ఈ సమావేశానికి IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు హాజరు కాలేదు.
బండ
క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలకు మంత్రులు జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, ఎంపీ బలరాం నాయకులతో కలిపి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విలేకరులతో సమావేశంలో అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట.
దళం బల బలం
ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేస్తూ ఆర్డినెన్స్.
ఆయాలు వచ్చేస్తాను.
స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు ప్రస్తుతం అమల్లో ఉన్న ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేసేందుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇందుకు వీలుగా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో సెక్షన్ ట్వంటీ వన్ త్రీని తొలగించాలని మంత్రిమండలి నిర్ణయించింది.
అదే వాళ్ళ అబ్బాయి తీసుకొచ్చేస్తారు. తల తల
అసెంబ్లీ ప్రోగో ప్రోగోర్ అయినందున చట్ట సవరణకు గవర్నర్ ఆమోదంతో ఆర్డినెన్స్ చేయవలసి అయితే ఉంటుందన్నమాట.
రెండు వేల ఐదు వందలు
టన్నెల్ బోరింగ్ అయితే మిషన్ కాకుండా అయితే చేయాలని చెప్పేసి చూస్తున్నారు. సో ఇలా మొత్తం తెలంగాణ క్యాబినెట్ మీటింగ్కి సంబంధించి యుద్ధ ప్రాతిపదిక నాలుగు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల నిర్మాణం అయితే జరుగుతూ ఉందన్నమాట. అందులో మనం చూసుకుంటే వరంగల్లోని ఒకటి, ఎల్బీ నగర్ టిమ్స్ ఒకటి, సనత్ నగర్ టిమ్స్ ఒకటి, ఆల్వార్ టిమ్స్ ఒకటి, ఇవన్నీ కూడా చేయబోతున్నారు. రాష్ట్రంలో పదిహేను వందల మెగావాట్ల బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ యూనిట్లు అయితే ఏర్పాటు చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. రామగుండంలో యాభై రెండు ఏళ్ల క్రితం నాటి రామగుండం థర్మల్ స్టేషన్ను సంబంధించి కాలపరిమితి ముగిసినందున దాన్ని తొలగించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో ఇప్పుడున్న విద్యుత్ అవసరాలు, రాబోయే పదేళ్ల విద్యుత్ డిమాండ్ అవసరాలకు అనుగుణంగా భవిష్యత్తు ప్రణాళిక తయారు చేయాలని విద్యుత్ శాఖ మంత్రివర్గం అక్కడ ఆమోదించిందనమాట. యాదాద్రి పవర్ ప్లాంట్లో బూడిద అక్కడ హ్యాండిలింగ్కి సంబంధించి రైల్వే ట్రాక్ కోసం ఐదు వందల నలభై కోట్లు అయితే కేటాయించారు. అది ముఖ్యంగా టీ కప్పుల్లో తుఫాను లాంటిదని చెప్పేసి కొండా సురేఖ గారు ఒక విషయానికి సంబంధించి అయితే చెప్పారన్నమాట. మాదంతా కాంగ్రెస్ కుటుంబం, సాధారణ కుటుంబాల్లో గొడవలు వచ్చినట్లుగా తప్పుగా అర్థం చేసుకోవడంతో మా పార్టీలోనూ గొడవలు అయితే వచ్చాయి. అది టీ కప్పులో తుఫాను లాంటిదని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా పంచాయతీలతో పాటు పురపాలికలోనూ కూడా పోటీ చేయొచ్చు అని చెప్పేసి ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేతతో వెసులుబాటు అయితే వచ్చిందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. పంచాయతీరాజ్ శాఖలో నివేదిక అయితే కూడా నివేదిక వచ్చింది. గత డిసెంబర్లోనూ మంత్రిమండలి సమావేశంలో ఈ అంశం చర్చకు రాగా పంచాయతీరాజ్ శాఖ తగిన ఆధారాలు సమర్పించకపోవడంతో అప్పట్లో యుద్ధ ప్రాతిపదికన ఆమోదం అయితే పొందలేదు. ఈ నేపథ్యంలో గత వారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో శాస్త్రీయ ఆధారాలు సమర్పించాలని పంచాయతీరాజ్ శాఖను ఆదేశించింది. దాంతో రాష్ట్ర అధికారులు ఏపీ, ఒడిశా తదితర రాష్ట్రాల్లో ఉన్న నిబంధనలు ఎత్తివేసేందుకు అనుసరించిన విధానాలపై అధ్యయనంతో పాటు ఇతర ఆధారాలు కూడా సమీకరించారు. రాష్ట్రంలో సంతానోత్పత్తి రేటు తగ్గిందని, వృద్ధుల సంఖ్య పెరిగిందని వివరిస్తూ మంత్రిమండలికి అయితే నివేదిక ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇద్దరు పిల్లలే ఉండాలనే నిబంధన సహజంగా సమాజంగా అంటే సమంజసం కాదని దాన్ని ఎత్తివేయాలని చెప్పి సూచించారన్నమాట. సో ఈ విధంగా పంచాయతీలోను మున్సిపాలిటీలోను అన్నట్లోనూ కూడా ఇద్దరు పిల్లల నిబంధన అయితే తీశారు ఎన్నికల్లో పోటీ చేయడానికి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.